హాయ్ ఫ్రెండ్స్, వంట చేస్తూ ఉండగా ఓ పార్సిల్ అయితే వచ్చింది. అది ఏంటి అంటే మా పాప అయితే మాయిశ్చరైజర్ వాడుతుంది. ఇంకా అదైతే నేను ఓపెన్ చేస్తున్నాను. ఇంకా పొయ్యి మీద స్టవ్ మీద బెండకాయ మగ్గుతూ ఉన్నప్పుడు నేను ఇంకా ఇది చేస్తున్నాను. ఇంకా ఇది వచ్చేసి ఫస్ట్ క్లిప్పింగ్గా పెట్టేశాను. ఇంకా ఈరోజు కూరలు వచ్చేసి ఏంటో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఇది అయిపోతుంది కదా అని ఇదిగోండి మాయిశ్చరైజరు తనైతే యూజ్ చేస్తుంది, నేనైతే వాడను. ఇంకా ఇదిగోండి పెరుగు వచ్చేసి మజ్జిగ చేద్దామని ఇంకా మిక్సీ వేద్దాం అనుకుంటున్నాను. అలాగే టొమాటో కూడా మగ్గుతుంది, పుదీనా వేసాను మజ్జిగ చేసి. కొంచెమైతే మజ్జిగ తాలింపులా చేయమన్నారు, ఇదైతే మజ్జిగ. ఇంక ఇక్కడ వచ్చేసి బెండకాయ చేద్దామని వెల్లుల్లి పోపు దినుసులు వేస్తున్నాను. రోజు కొబ్బరి పల్లీలు చట్నీ అవుతుంది కదా, దోశల్లో కన్నా మారినట్టు ఉంటుంది, టొమాటో పచ్చడి చెయ్యి అన్నారు. ఇంకా సరే అని టొమాటో పచ్చడి చేద్దామని ఇంకా బెండకాయ పోపు దినుసులు వేగాక ఇంకా బెండకాయ ముక్కలు మగ్గనిస్తామని, ఇంకా ఎందుకంటే మగ్గనిస్తే శ్రీవారికి ఇష్టం. ఇంకా అది మూత పెట్టి ఒకసారి కలిపేసి మూత పెట్టి మగ్గనిచ్చి ఉప్పు కారం పసుపు వేస్తాను సింపుల్గా. ఇంకా పల్చగా పోపు వేయి, మరీ పెరుగు చిక్కగా వేయకన్నారు. సరే అని ఇంకా అది కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇది ఎంతవరకు వచ్చిందో ఒకసారి మూత తీసి కలుపుతున్నాను. పూజ అయిపోయింది, టీ అయిపోయింది. ఇంక ఇదిగోండి ఇక్కడ ఉల్లిపాయ పచ్చిమిర్చి అల్లం ముక్క కరివేపాకు రెడీ చేసుకున్నాను, అదే పెరుగు తాలింపు కోసమని. ఇంకా రసం పెడతాను బెండకాయ చేస్తున్నాగా అంటే వద్దులే అన్నారు. ఇంకా సరే అని ఇంకా బెండకాయ సింపుల్గా ఫ్రై చేసి పెరుగు తాలింపు, అలాగే టొమాటో పచ్చడి ఎలాగో అవుతుంది కదా అని ఇంకా అది కూడా రోటి పచ్చడి కింద మిక్సీ వేసేద్దామని. ఇదిగోండి బెండకాయ అయితే అయిపోయింది, అది డిష్లోకి తీసాను. అలాగే పచ్చడి కోసం జీలకర్ర వేస్తున్నాను, పచ్చిమిర్చి ఉప్పు సరిపడినంత వేసాను, టొమాటో చింతపండు కొత్తిమీర వెల్లుల్లి వేసాను. ఇదిగోండి టొమాటో పచ్చడి రెడీ. పెరుగు తాలింపు, టొమాటో పచ్చడి, బెండకాయ ఇవైతే ఈరోజు చేశాను. అలాగే నేను మజ్జిగ చేశానని చెప్పాను కదా, అదిగోండి పుదీనా వేశాను. ఈరోజు కర్రీస్ అయితే ఇవి.
శ్రీవారైతే మధ్యాహ్నం మజ్జిగ తాలింపు మజ్జిగ ఏంటి ఈరోజు అన్నారు. కాదండి పెరుగు కూడా ఉంచాను, ఇది తాగేద్దాంలే పోనీ అని అన్నాను. పర్లేదులే వేయలే అన్నారు. ఇంకా అల్లం పచ్చడి గుర్తొచ్చింది. రోజు చట్నీ చేస్తున్నాను, పక్కన అల్లం పచ్చడి తనకి రెండు చట్నీలు అనేది అలవాటు. ఎందుకంటే ఇది చప్పగా ఉన్న ఒక పచ్చిమిర్చి తక్కువ వేసినా ఇది అల్లం అనేది కొంచెం వాడుతూ ఉంటారు. ఇంకా సరే ఎందుకులే ఫోర్ డేస్ నుంచి అడుగుతున్నారని ఇంకా ఎండుమిర్చి వేయించాను, ధనియాలు అలాగే అల్లం ముక్కలు కూడా వేయించాను. బాగా ఎక్కువ వేయించామంటే వగరు అనేది వస్తుంది కదా. ఇంకా చింతపండు బెల్లం అన్నీ వేసేసి ఇంకా మిక్సీ అనేది వేసాను. ఇదిగోండి అల్లం ముక్కలు అన్నీ వేస్తున్నాను. తీపి పచ్చడి అయితే ఇష్టపడతారు అందరూ. బెల్లం వేసి అల్లం పచ్చడి అనేది ఇది చాలా ఇష్టంగా తింటారు. ఇంకా సరే ఇది కూడా అయిపోతుందిలే అని పోపు కూడా వేసాను. ఇంకా ఇది ఆరిన తర్వాత ఒక గాజు బాటిల్లోకి అయితే తీస్తాను. ఇదిగోండి తీస్తాను. ఊరికే ఒక స్పూన్ అలా తింటారు. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను.